ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. భారతదేశ అభివృద్ధికి స్లోవేకియా అవకాశాలు కల్పిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. భగవాన్ మహావీర్ దార్శనికతను నెరవేర్చడానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ముంబై ఉగ్రదాడుల సూత్రధారి తహవూర్ రానాను భారత్కు తిరిగి తీసుకొచ్చింది. సైబర్ దాడుల నుండి రక్షణకు అందరం కలిసికట్టుగా ఉండాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యానించారు. వక్ఫ్ సవరణ చట్టంపై దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు ఈ నెల పదహారవ తేదీన విచారించనుంది. వార్తల వివరాలు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్లోవేకియా పర్యటనలో భాగంగా ఈరోజు బ్రాటిస్లావా నగరంలో స్లోవేక్ ఇండియా బిజినెస్ ఫోరంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్లోవేకియా అధ్యక్షులు పీటర్ పిలిగ్రిని, విదేశాంగ మంత్రి జురాజ్ బ్లానార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా పురోగమిస్తుందన్నారు. భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని, సమీప భవిష్యత్తులో ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా పరిణమించాలని లక్ష్యంగా పెట్టుకుందని ఉద్ఘాటించారు. స్లోవేకియా పారిశ్రామిక బలం ఉన్న దేశమని, భారత్ అభివృద్ధికి పుష్కలమైన అవకాశాలను అందిస్తోందని రాష్ట్రపతి మాట్లాడుతూ,
Automotive, defense and high-tech industries, Slovakia stands to benefit from India's vast consumer market, skilled workforce and thriving startup ecosystem. The automotive sector in particular has emerged as a strong link between our two nations. Beyond the automotive industry, many other Indian companies established a presence in Slovakia, many of whom are represented here today. Similarly, several Slovak firms are actively participating in India's industrial growth. I invite Slovak companies to join our Make in India initiative.
Mahavir Jayanti సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జైన సమాజానికి శుభాకాంక్షలు తెలిపారు. భగవాన్ మహావీరుడి ఆదర్శాలు ప్రపంచవ్యాప్తంగా అనేక మందికి బలాన్ని ఇస్తున్నాయని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. మహావీర్ దార్శనికతను నెరవేర్చేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ప్రాకృతానికి ప్రాచీన భాష హోదాను మంజూరు చేస్తూ తీసుకున్న నిర్ణయం పట్ల సర్వత్రా ప్రశంసలు వచ్చాయని ప్రధానమంత్రి తెలిపారు. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ముంబై ఉగ్రదాడుల సూత్రధారి తహవూర్ రానాను ఈరోజు భారత్కు తీసుకొచ్చింది. మధ్యాహ్నం ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకున్న రానాను ఎన్ఐఏ తీహార్ జైలుకు తరలించింది. తీహార్ జైలు నుంచే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పోలీసులు ఎన్ఐఏ కోర్టు ముందు ఆయనను ప్రవేశపెట్టనున్నారు. తహవూర్ రానా కేసులో విచారణ కోసం కేంద్ర ప్రభుత్వ న్యాయవాది నరేంద్ర మాన్ను ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించారు. ఈ మేరకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఒక గెజెట్ నోటిఫికేషన్ను విడుదల చేసింది.
వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు ఈ నెల పదహారవ తేదీన విచారించనుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, న్యాయమూర్తులు సంజయ్ కుమార్, కెవి విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఈ కేసులను విచారించనుంది. వక్ఫ్ సవరణ చట్టంపై సుప్రీంకోర్టులో ఇప్పటికే అనేక పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ చట్టం గత మంగళవారం అమల్లోకి వచ్చింది. రాజకీయ, సైనిక లక్ష్యాలతో కొందరు సైబర్ దాడులకు పాల్పడుతున్నారని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఈ రోజు తమిళనాడులోని డిఫెన్స్ సర్వీస్ స్టాఫ్ కాలేజీలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుతం జరుగుతున్న సంఘర్షణలు సంప్రదాయ యుద్ధాలకు భిన్నంగా రూపాంతరం చెందుతున్నాయని చెప్పారు. నానాటికి అభివృద్ధి చెందుతున్న సాంకేతికత మానవ ప్రమేయం లేని వ్యవస్థను సృష్టిస్తోందని, చాలా విషయాలను కృత్రిమ మేధ ఏఐ అంచనా వేయడం జరుగుతోందని అన్నారు. సంప్రదాయ యుద్ధాలు చేసుకునే కాలం పోయి ఏఐ రాకతో సాంకేతిక యుద్ధం జరుగుతోందని రాజ్నాథ్ సింగ్ వివరిస్తూ,
A generation of military leaders that will endure a period of accelerated change that will be accompanied by unique and disruptive challenges. And I also see the future strategic military leaders who will have the onerous task of ensuring the national security of your respective countries. Some insights about the complex environment that you will face, the challenges that you will need to overcome, and the expectations that you will need to fulfill in your journey ahead. Friends, global geopolitics today is being redefined by three key metrics: a major pivot towards prioritizing national security, a technological tsunami that is sweeping the global landscape and accelerating innovation.
Mumbai ఉగ్రవాద దాడుల నిందితుడు తహ్వూర్ రానా తిరిగి రావడం భారత ప్రభుత్వ దౌత్యానికి గొప్ప విజయమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. భారత ప్రజలతో అనుచితంగా ప్రవర్తించిన వారందరినీ తిరిగి తీసుకురావడం ప్రభుత్వ బాధ్యత అని పేర్కొన్నారు. తహ్వూర్ రానాపై భారతదేశ న్యాయస్థానంలో విచారణ జరగడం దేశానికి గొప్ప విజయమని పేర్కొన్నారు. ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ పౌరసత్వ సవరణ చట్టం సీఏఏపై అసత్యాలు వ్యాప్తి చేస్తున్నారని పేర్కొన్నారు. సీఏఏ అమలు కారణంగా ముస్లింల పౌరసత్వం తీసివేయబడుతుందనే వదంతులను వ్యాప్తి చేశారని, అయితే ఈ చట్టాన్ని అమలు చేసినప్పటి నుండి ఒక్క ముస్లిం కూడా తన పౌరసత్వాన్ని కోల్పోలేదని స్పష్టం చేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. అమెరికా సుంకాల విషయంలో భారత్ జాగ్రత్తగా వ్యవహరిస్తోందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. వివిధ దేశాలపై విధించిన సుంకాలను అమెరికా తొంభై రోజుల పాటు నిలిపివేసిన నేపథ్యంలో ఆయన ముంబైలో పాత్రికేయులతో మాట్లాడారు. అమెరికాతో వాణిజ్యాన్ని రెండున్నర రెట్లు పెంచుకోవడంపై భారత్ దృష్టి సారించిందన్నారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడం, సులభతర వాణిజ్యం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమక్షంలో ఇరు దేశాలు గత ఫిబ్రవరిలో ఒప్పందం చేసుకున్నాయని గుర్తు చేశారు. ఇరు దేశాల వాణిజ్యం ఐదు వందల బిలియన్ డాలర్లకు చేరుతుందన్నారు. తద్వారా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని, దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని పీయూష్ గోయల్ వివరిస్తూ,
Jointly declared that the U S and India are trusted partners and we will work towards a bilateral trade agreement by fall of twenty twenty-five. I think our strategy is very clear. We are engaged with the U S. Indian manufacturers, Indian industry, Indian trade suffered massively. Similarly, the U S has suffered massive trade deficits. And I think the United States is trying to reset the rules of the game. And in some sense, it's a good omen for India because it opens up huge opportunities. India first, but every trade deal is a win-win for both sides.
ఇదిలా ఉండగా భారతదేశ ఎగుమతులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రికార్డు స్థాయిలో ఎనిమిది వందల ఇరవై బిలియన్ అమెరికన్ డాలర్లు దాటాయని కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. గత ఆర్థిక సంవత్సరంలో జరిగిన ఏడు వందల డెబ్బై ఎనిమిది బిలియన్ డాలర్ల కంటే ఇది దాదాపు ఆరు శాతం అధికమని పేర్కొంది. వాణిజ్య అభివృద్ధిపై చర్చించేందుకు ఈరోజు న్యూఢిల్లీలో ఎగుమతి ప్రమోషన్ కౌన్సిళ్లు, పరిశ్రమ సంస్థలతో కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ నిర్వహించిన సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఢిల్లీలో ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కార్యక్రమాన్ని ప్రారంభించి లబ్ధిదారులకు ఆయుష్మాన్ హెల్త్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జేపీ నడ్డా మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య భద్రతా కార్యక్రమమని, దీని కింద ప్రస్తుతం దేశంలో అరవై రెండు కోట్ల మంది ప్రయోజనం పొందుతున్నారని చెప్పారు. రేఖా గుప్తా మాట్లాడుతూ ఢిల్లీ ప్రభుత్వం నగరవాసులకు మెరుగైన ఆరోగ్య సౌకర్యాలను అందించేందుకు కట్టుబడి ఉందన్నారు. ప్రధానమంత్రి Ayushman Bharat health infrastructure mission కింద పదిహేడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతో పదకొండు వందల ముప్పై తొమ్మిది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను ఏర్పాటు చేయనున్నామని చెప్పారు. భారత్ అమెరికా దేశాల సాయుధ దళాలు విశాఖపట్నంలో నిర్వహిస్తున్న టైగర్ ట్రయాంఫ్ రెండు వేల ఇరవై ఐదు విన్యాసాల సమగ్ర శిక్షణ దశ ముగిసింది. ఈ tri service humanitarian assistance and disaster relief కార్యక్రమం రెండు మిత్రదేశాల మధ్య పరస్పర సహకారాన్ని పెంపొందించే ఉద్దేశంతో కొనసాగుతోంది. విన్యాసాల్లో భాగంగా హార్బర్ దశ విజయవంతంగా పూర్తి చేసుకుని బృందాలు సముద్ర దశ కోసం కాకినాడకు వెళ్తున్నాయి. ప్రపంచ హోమియో దినోత్సవం సందర్భంగా గుజరాత్లోని గాంధీనగర్లో అతిపెద్ద హోమియోపతి సింపోజియంను నిర్వహించనున్నామని కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ తెలిపింది. దేశంలో వంద మిలియన్లకు పైగా ప్రజలు ఈ చికిత్సా విధానంపై ఆధారపడి ఉన్నారని పేర్కొంది. ప్రభుత్వ గణాంకాల ప్రకారం దేశంలో ప్రస్తుతం మూడు లక్షల నలభై ఐదు వేల మంది రిజిస్టర్డ్ హోమియోపతి వైద్యులు, రెండు వందల డెబ్బై ఏడు హోమియో ఆసుపత్రులు, ఎనిమిది వేల ఐదు వందల తొంభై మూడు హోమియో డిస్పెన్సరీలు, రెండు వందల డెబ్బై ఏడు హోమియో విద్యా సంస్థలు ఉన్నాయని వెల్లడించింది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా ఈరోజు Delhi Capitals, Royal Challengers Bengaluru జట్ల మధ్య ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. తొలుత బ్యాటింగ్ చేస్తున్న రాయల్ ఛాలెంజర్స్ ఆర్సీబీ పన్నెండు ఓవర్లు పూర్తయ్యేసరికి నాలుగు వికెట్ల నష్టానికి నూట రెండు పరుగులు చేసింది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశ అభివృద్ధికి స్లోవేకియా అవకాశాలు కల్పిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. భగవాన్ మహావీర్ దార్శనికతను నెరవేర్చడానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ముంబై ఉగ్రదాడుల సూత్రధారి తహవూర్ రానాను భారత్కు తిరిగి తీసుకొచ్చింది. సైబర్ దాడుల నుండి రక్షణకు అందరం కలిసికట్టుగా ఉండాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యానించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.